నందు సహోదరి సహోదరులారా, ప్రభుయేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటలోకి వెళ్దామండి. మత్తయి గారు రాసిన సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం నుంచి. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పింది. ప్రార్థన చేసుకుంటాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఆరాధన క్రమంతట్లో మీరే నడిపించండి నాయన. అయ్యా, వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఏంటంటే బతిమాలు కొనుచున్నాను. పాఠం పేరు ఏంటి? బతిమాలు కొనుచున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన ప్రతి ఒక్కరు ఎవరైతే నశించిపోతున్నారో వారి దగ్గరకు వెళ్ళి ఆయన సువార్తను చెప్పారు. ఈ మానవాళిని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఉన్నారు. ఆ సందర్భంలో ఆయన చెప్పిన మాటలు దయ కలిగిన మాటలు. కొన్ని సందర్భాల్లో హెచ్చరించినా కానీ ఆయన ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి మాటలు అంటే బలపరిచే మాటలు చెప్పారు. పేతురు గారితో చెబుతున్నారు, పేతురు ఆ సంఘాన్ని కాయి అని చెబుతున్నారు. ఎందుకనంటే సంఘము ద్వారా ఈ రోజున సంఘములో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆత్మీయంగా ఎదగాలనే దేవుడు కోరుకున్నారు. ఆ సందర్భంలోనే ప్రతి ఒక్కరికి కూడా చెబుతున్న విషయం, సంఘం అనేది చాలా విలువైనది, చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ చెబుతున్న సందర్భం యేసుక్రీస్తు ప్రభువారు ఇదిగో మీరు వెళ్ళి ఏమని చెబుతున్నారు? అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. ఏం చేయాలంట? శిష్యులుగా మీరు చేయండి, సువార్తను ప్రకటించుండి అని చెబుతూ ఉన్నారు.
ఆ తర్వాత శిష్యులు చెబుతూ, ఆ తర్వాత అపోస్తులైన పౌలు గారు ఆయన సంఘం విషయంలో ఆయన చెబుతున్న విషయాలు ఏంటి అని అంటే, ఒకనాడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఇప్పుడు అపోస్తులైన పౌలు గారు కూడా చెబుతున్న సందర్భం రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం, అపోస్తులైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిది పది కలిసి ఉంటాయండి, చూడండి. ఇప్పుడు ఎలాగైనాను ఆటంకము లేకుండా మీ వద్దకు వచ్చుటకు దేవుని చిత్తం వలన నాకు వీలు కలుగునేమో అని నా ప్రార్థన యందు ఎల్లప్పుడూ ఆయనను బతిమాలు కొనుచు మిమ్మును గూర్చి ఎడతెగక జ్ఞాపకము చేసుకొనుచున్నాను. ఇందుకు ఆయన కుమారుని సువార్త విషయమై నేను నా ఆత్మ యందు సేవించుచున్న దేవుడే నాకు సాక్షి. ఇప్పుడు ఇక్కడ చెబుతున్న అపోస్తులైన పౌలు గారు ఏమని చెబుతున్నారంటే, నా ప్రార్థన యందు ఎల్లప్పుడూ ఆయనను బతిమాలు కొనుచున్నాను. ఎందుకు బతిమాలు కొనుచున్నాను అంటే, సంఘములో ఉన్నవారు ఆత్మీయంగా ఉండాలి. ఈ రోజున సంఘములో ఏదన్నా ఒక మాట చెప్పామనంటే, వాక్యం చెప్పామనంటే అది ఎలా తీసుకుంటున్నారంటే, విశ్వాసులు ప్రతి ఒక్కరు కూడా ఎలా తీసుకుంటున్నారంటే, ఇదిగో ఎలా గద్దిస్తారా, ఎలా చెబుతారా అనే విషయం తీసుకుంటున్నారు. కానీ ఇది మా ఆత్మకు రక్షించేది, మమ్మల్ని రక్షించే మాట అనేది తీసుకోలేకపోతున్నారు. అపోస్తులైన పౌలు గారు ఏం చెబుతున్నారంటే, సంఘం విషయంలో నేను దేవుణ్ణి బతిమాలుకొనుచున్నాను. ఒక సేవకుని బాధ ఎలా ఉంటుందనంటే, ఏ విధంగా ఉంటుందంటే, సంఘము లేకపోతే సంఘములో ఉన్న వ్యక్తులు వాళ్ళు మందిరానికి రాకపోయినా, సరిగా లేకపోయినా ఆ సేవకుడి బాధ ఎలా ఉంటుందంటే కన్నీరు విడుస్తారండి, చాలా బాధపడతారు. అందుకని ఆయన చేసే పని దుఃఖంతో కాదు, ఆనందం సంతోషంతో చేయాలనే గ్రంథంలో రాపించి ఉన్నారు. ఇక్కడ ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, దేవునిని నేను బతిమాలుకొనుచున్నాను మిమ్మల్ని బట్టి. తర్వాత అక్కడ పన్నెండో అధ్యాయం అపోస్తులైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఒకటి రెండు వచనాలు చూస్తే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఇదిగో మీరు పరిశుద్ధంగా జీవించాలి అని ఏం చెబుతున్నారంటే, ఆయన మీరు పరిశుద్ధంగా ఉండాలని నేను ఏం చేస్తున్నాను, బతిమాలు కొనుచున్నాను అని చెబుతూ ఉన్నారు. రెండవ వచనంలో, మీరు లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మొగటి వలన రూపాంతరము పొందుడి. సేవకుడు ఒక వాక్యం చెప్పాడనంటే, ఒక మాట చెప్పారనంటే ఇది దేవుని మాట అని తీసుకునేవారు సంఘంలో ఎంతమంది ఉన్నారండి? సేవకుని మాట వినేవారిగా ఎంతమంది ఉన్నారు? సేవకుని మాట అంటే సేవకుడు చెప్పిన వాక్యాన్ని ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు చెబుతున్నారు ఒకటి, మీరు పరిశుద్ధంగా ఉండాలి, లోక మర్యాదను అనుసరింపకూడదని. నేను ఏం చేస్తున్నానంటే మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. తర్వాత చెబుతున్న విషయం అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనం, పదిహేను పదహారు కలిసి ఉంటాయి. క్రీస్తునందు మీకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని గనుక మీరు నన్ను పోలి నడుచుకో నడుచుకుని వారై ఉండవలెనని మిమ్మును బతిమాలుకొనుచున్నాను. మీకు తండ్రులు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది తండ్రులు ఎంతమంది అంటే అసలు ఆ సందర్భం, ఆ విషయం అసలు చెబుతారండి? ఇప్పుడు ఈ లోకంలో లోక సంబంధమైన విధంగా చూస్తే పిల్లలు తండ్రి అంటారా, తండ్రులు అంటారా? ఎవరినైనా తండ్రి అంటారు. అది ఎవరిని అంటారు? జన్మనిచ్చిన తండ్రిని తప్ప ఎవరిని పడితే వాళ్ళ తండ్రి అనరు, అలా పిలవరు కూడా. ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు చెబుతున్న విషయం, ఇదిగో నేను మిమ్ములను ఎలా కన్నాను? సువార్త ద్వారా కన్నాను. మీకు తండ్రులు ఎక్కడ చెబుతున్న సందర్భం మరలా ఒకసారి చూద్దాం. క్రీస్తునందు మీకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు. అనేకులు ఉన్నారా? లేరు, ఒక్కడే ఉన్నావు. ఆయన మనకు ఆత్మీయ తండ్రి దేవుడు. తర్వాత సువార్త ద్వారా మీకు మిమ్మల్ని నేను కన్నాను, మిమ్మల్ని నేను కన్నాను అని చెబుతూ ఏమని, క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని గనుక మీరు నన్ను పోలి నడుచుకోవాలని మిమ్మల్ని ఏం చేస్తున్నా? బతిమాలు కొనుచున్నాను. నేను మిమ్మల్ని కన్నాను సువార్త ద్వారా, మరి మీరు ఏం చేయాలి? నన్ను పోలే నడుచుకోవాలని అపోస్తలుడైన పౌలు గారు చెబుతున్నారు. సంఘంలో ఒక సేవకుడు బాధ అదేనండి, ఆ తపన అదేనండి. ఈరోజు ఆ తపన, ఆ బాధ సంఘాలకు అర్థం అవట్ల. సేవకుడి బాధ, సేవకుడు వస్తుండో చెబుతుండో వెళ్ళిపోతుండో అనుకుంటున్నారు. కానీ కన్న బిడ్డలు సరైన రీతిలో లేకపోతే తల్లిదండ్రులకి ఎంత బాధ, సంఘంలో ఉన్న వారు సరిగా లేకపోతే ఆ సేవకునికి ఎంత బాధ. అందుకనే చెబుతున్నారు, నేను మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. కానీ ఈ రోజున సంఘాల్లో ఎలా అయిపోయింది అని అంటే, చెప్పినా కానీ వినేవారిగా లేకుండా పోతున్నారు, పాటించేవారిగా లేకుండా పోతున్నారు. ఇది చెయ్యండి అంటే చేసేవారిగా లేరు, ఇలా ఉండుండంటే ఉండేవారిగా లేరు. అసలు సేవకుని మాట ఈ రోజున లెక్కే చేయట్లేదు అసలు. అలా లెక్క చేయకపోతే, వినకపోతే సంఘం ఎలా అభివృద్ధి చెందుతుంది? ఇది లేదమ్మా, ఇదిగో ఇది చెయ్యాలమ్మా, ఇదిగో ఇది ఇలా ఉండాలండి, ఇలా ఉండాలి, ఇలా చేయాలి ఇవి అని అంటే అసలు వినరు.
ఇదిగోండి, సంఘం అభివృద్ధి చెందాలి, డెవలప్మెంట్ అవ్వాలి మరి అని అంటే ఇంకా చాలామంది ఏం చెబుతూ ఉంటారంటే, ఈయన కానుకల గురించే చెబుతుండరు అచ్చం, ఇక అంతా ఇమ్మని కానుకలు ఇమ్మని చెబుతున్నారు అంటారు. ఏది ఆశించకుండా చేయాలి అని అంటారు. ఎవరు దేనికండి ఆశించేది? మీరిచ్చే ప్రతి ఒక్కటి కూడా మీరు తీసుకొచ్చేది దేవునికి ఇచ్చినప్పుడు ఆ సంఘం అభివృద్ధి చెందింది. కానీ చాలామంది ఏమనుకుంటున్నారు అని అంటే, సేవకునికి ఇస్తుండో సేవకుడు తింటాడు అనుకుంటున్నారు. కానీ ఇది మేము దేవునికి ఇస్తున్నాం, సంఘం అభివృద్ధికి క్షేమం కోసం మేము వాడుతున్నాము. అందరూ కలిసి పని చేస్తే, అందరూ కలిసి ఐక్యతగా ఉండి వేసుకొని మరి ఇలా తీసుకొస్తే సంఘం అభివృద్ధి చెందుతుంది అని అనుకోవట్లేదండి. ఎంత చెప్పినా వినట్లేదు. ఎంత బాధ కలుగుతుందంటే కన్నీరు వస్తుంది, దుఃఖం కలుగుతుంది. అయినప్పటికీ సంఘంలో ఉన్నవారు వింటున్నారా? నేను మిమ్మల్ని సువార్త ద్వారా కన్నాను, సువార్త ద్వారా మిమ్మల్ని కన్నాను. సువార్త చెప్పినప్పుడు మీరు ఆ సువార్త విని మీరు మారారు. మరి విన్న మారిన మీరు ఆ సేవకుడు చెప్పినట్టు వినాలి, ఆ సేవకుడిని పోలే మీరు నడుచుకోవాలి అని అపోస్తలుడైన పౌలు గారు చెబుతూ ఉన్నారు. తర్వాత ఇంకా చెబుతున్న సందర్భం చూడండి, కొలసీలకు ఒకటో అధ్యాయం, అపోస్తలుడైన పౌలు గారు కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం, తొమ్మిది పది కలిసి ఉంటే తొమ్మిది పన్నెండు. అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయటం మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకమును గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయాలలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెననియు ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనుపరుచునట్లు ఆయన మహిమా శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలెననియు తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెననియు దేవుణ్ణి బతిమాలుకొనుచున్నాను. చూశారండి, ఎన్ని ఇచ్చిండు దేవుడు, ఎన్ని విధాలుగా ఇక్కడ చెబుతున్నారు చూడండి. ఎన్ని ఉన్నాయండి ఇక్కడ. ఆ ఓర్పు, సహనం, దీర్ఘశాంతం, దేవునితో సమా అంటే దేవునికి ఏమని చెబుతున్నారు చూడండి. పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలువారు మనలో పాత్రులుగా చేసిన తండ్రికి మీరు పాత్రులుగా చేశారంట.
తండ్రికి మీరు ఏం చేయాలంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలా చెల్లించాలని మీరు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. మీకేమిచ్చిండో తెలుసండి? అంధకారమైన చీకటిలో ఉన్న మిమ్ములను వెలుగులోనికి తీసుకొచ్చిన దేవుడు, మీరు నశించిపోతున్న వారు అప్పుడు మిమ్మల్ని రక్షించిన దేవుడు, మీకు ఆనందాన్ని ఇచ్చిన దేవునికి మీరు ఏం చేయాలని చెబుతున్నారంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అందుకనే నేను బతిమాలు కొనుచున్నాను, నేను మిమ్ములను విడువను, నేను మిమ్ములను బతిమాలు కొనుచున్నాను. అపోస్తులైన పౌలు గారు చెబుతున్న విషయం, దేవునికి ఏం చేయాలంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన మిమ్మల్ని ఏ విధంగా రక్షించారో చూడండి. సేవకుడు కోరుకునేది ఏంటండి? ఏం కోరుకుంటున్నాడు? మీ నుండి ఏం కోరుకుంటున్నాడండి? మీ నుండి కోరుకునేది ఏంటంటే, ఇదిగో దేవునికి మీరు మానక కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అనని సేవకుడు చెబుతూ ఉన్నారు. తర్వాత ఇంకా చూడండి, ఇంకొక విషయం చూడండి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి పత్రిక రెండో అధ్యాయం పన్నెండవ వచనం చూస్తే, అన్ని జనులు మిమ్మును ఏ విషయంలో దుర్మార్గులని దూషింతురు ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దేవుని దేవుని మహిమపరచునట్లు వారి మధ్యన మంచి ప్రవర్తన గలవారే ఉండవలనని మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఏం కలిగి ఉండాలంట? మంచి ప్రవర్తన కలిగి ఉండవలనని నేను మిమ్మును ఏం చేస్తున్నాను? బతిమాలు కొనుచున్నాను అని అపోస్తులైన పౌలు గారు చెబుతూ ఉన్నారు. మీరు మంచి ప్రవర్తన కలిగి ఉండాలి సంఘంలో ఉన్నవారు. తర్వాత ఇంకా ఏం చెబుతున్నారంటే చూడండి, చివరిగా ఫిలిప్పీలకు నాలుగో అధ్యాయం అపోస్తులైన పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండవ వచనం చూస్తే, ప్రభువునందు ఏకమనసు గలవారై ఉండుడని యువోదియను సుంటికేను బతిమాలు కొనుచున్నాను. ప్రభువునందు ఎలా ఉండాలంట? ఏక మనసు కలిగి ఉండవలనని ఇక్కడున్న వ్యక్తులను అపోస్తులైన పౌలు గారు ఏం చేస్తూ ఉన్నారు? బతిమాలు కొనుచున్నారంట. అంటే వీళ్ళందరూ ఎవరు అని అంటే సంఘంలో ఉన్నవారే. ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా అపోస్తులైన పౌలు గారు ఒక్కొక్క సంఘంలో బతిమాలు కొనుచున్నారు. ముందు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, ఇదిగో సంఘాన్ని కాయండి, కట్టండి అని ఆయన చెప్పి వెళ్ళి ఉన్నారు.
తర్వాత చెబుతున్న విషయం చూడండి, ఇదిగో దేవునిని నేను బతిమాలుకొనుచున్నాను, దేవుని నిమిత్తం, మీ నిమిత్తం. తర్వాత ఆయన చెబుతున్న విషయం, మిమ్మును దేవునిని ముందు దేవుని బతిమాలు కొనుచున్నాను మీ విషయమై, తర్వాత మిమ్మును బతిమాలు కొనుచున్నాను, తర్వాత నన్ను పోలి నడుచుకోమని చెబుతూ ఉన్నారు. తర్వాత దేవునికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఆయన బతిమాలు కొనుచున్నారు. తర్వాత మంచి ప్రవర్తన కలిగి నడుచుకోవాలని ఆయన బతిమాలు కొనుచున్నారు. తర్వాత సంఘములో ఉన్న వారు ఏక మనసు గలవారై ఉండవలనని బతిమాలు కొనుచున్నారు. ఇన్ని విధాలుగా ఇన్ని సంఘాలు అపోస్తులైన పౌలు గారు ఏం చేస్తూ ఉన్నారు? బతిమాలు కొనుచున్నారు. ఒక సేవకుని బాధ ఈ రోజున విశ్వాసికి అర్థమవుతుందా? సంఘంలోని విశ్వాసులు లేకపోతే, మందిరానికి రాకపోతే ఆ సేవకుడు పడే పడే బాధ, ఆ తపన, ఆ వేదన అర్థమవుతుందండి? మీకోసమే కదా సేవకుడు ఎన్ని ఇబ్బందులున్నా, ఎంతైనా కానీ, ఏదైనా కానీ, ఏ కాలమైనా కానీ మీకోసం వచ్చి సువార్తలు చెప్పేది. ఇది సంఘంలో ఉన్న వారికి, విశ్వాసులకు అర్థం అవ్వట్లేదండి. ఏదో సరదాగా వస్తుండలే, ఏదో కాలక్షేపానికి వస్తున్నాడులే, లేకపోతే వచ్చి ఏదో నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోతారులే అనుకుంటున్నారు. కానీ ఇదిగో మా కోసం ఎంతో ప్రయాసతోని వచ్చి మాకు దేవుని మాటలు బోధిస్తున్నారు అనని అర్థమవుతుందండి, తెలుసుకుంటున్నారండి. నువ్వు వాక్యం చదివితే, వాక్యం వింటే నీకు అర్థమవుతుంది ఒక సేవకుని బాధ ఏంటో. వెనకమాల ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని పోటులున్నా, ఎంత బాధ ఉన్నా కానీ, ఎంత దుఃఖం ఉన్నా కానీ అవన్నీ మనసులోనే పెట్టుకొని అవన్నీ వదిలేసుకొని వచ్చి సువార్తను చెబుతారు సేవకుడు. ఎంత ప్రయాసతో మాత్రం తెలుసండి. ఎందుకనంటే ఆత్మను రక్షించాలని. చూడండి, సెలవు బయట ఉన్న జాబులు చేసే వాళ్ళకైనా సెలవులు ఉంటాయి, కానీ సువార్థికుడికి ఉండవండి. ఉంటాయండి? ఉండదు అసలు. ఎందుకో చెప్పమంటారా? ప్రతి దినము కూడా పనే, ప్రతిదినం పనే. ఇప్పుడు అర్జెంటుగా మరి ప్రార్థన పెట్టాలంటే వెళతాం, వెళ్ళాలి. ఏదైనా కార్యక్రమం అంటే వెళ్ళాలి, వివాహం అంటే వెళ్ళాలి, మరి ఆరాధనకి, కూడికలకి, మీటింగ్స్కి, దేనికైనా కానీ వెంటనే వెళ్ళిపోవాలి. ఎన్ని ఉన్నా పక్కన పెట్టి వెళ్ళిపోవాలి. ఇది విశ్వాసులకు అర్థమవుతుందండి. ఏదో కాలక్షేపానికి వస్తున్న కాలక్షేపం అనుకుంటున్నారు, కానీ సేవకుని ఒక తపన సంఘంలో ఉన్న వారికి అర్థం అవట్లేదండి.
పౌలు గారు రాసిన పత్రికలు మొత్తం కూడా చదివితే ఆయన బాధ ఏంటో అర్థమవుతుంది. ఆయన ఏ విధంగా బతిమాలు కొనుచున్నారో అర్థమవుతుంది. మీకోసం అంత ప్రయాసపడి మీకోసం సువార్తను చెప్పాలి, మిమ్మల్ని రక్షించాలి, పరలోకం చేర్చాలని సేవకుడు వస్తూ ఉంటే ఈ రోజున సంఘానికి వచ్చేవారిగా లేరు, మందిరాల్లో ఉండేవారిగా లేరు. ఒకనాడు తర్వాత అర్థమవుతుందండి, తర్వాత తెలుస్తుంది. ఒక ఆపద వచ్చినా, ఒక ప్రమాదమైనా, లేకపోతే ఏదైనప్పటికీ కూడా ఆ తర్వాత అప్పుడు నువ్వు ఏం చేస్తావు? ఆయన పిలుస్తున్నారు రమ్మని, రాకుండా నువ్వు వెళ్ళిపోతే ఆ తర్వాత నీకు అపాయం వచ్చినా నువ్వు ఉపాయంగా వెతికిన ఆయన దొరకడు. అర్థమవుతుందండి? రోజు రోజుకి రోజు రోజుకి కాలం ఏమైపోతుంది? అయిపోతుంది. జనవరి నెల కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం అన్నారు. జనవరి నెల అయ్యే పోయింది, ఒక నెల అయ్యే పోయింది, పన్నెండు రెండో నెల వచ్చేసింది. ఇంకొందన్ని ఈ నెల కూడా అయితే పది నెలలు ఉంటుంది, సంవత్సరం అయ్యే పోయింది. మన కాలం అయిపోతూనే ఉంది, మనం వెళ్ళిపోవాల్సిన టైం వచ్చేస్తూనే ఉంది. అర్థమైందండి? ఇంకా దేవుని తెలుసుకోకపోతే ఇంకా ఎలాగండి? సేవకుడు చెప్పే ప్రతి ఒక్క మాట కూడా అది మిమ్మల్ని బలపరిచే మాటే, బాగు చేసే మాటే చెబుతారండి. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. సేవకుని ఒక తపన, సేవకుని ఒక బాధ, సేవకుడు చేసే విధానం ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవాలండి. ఈ రోజున సంఘంలో గన విశ్వాసులు వినకపోతే ఆ తపన, ఆ బాధ ఎలా ఉంటుందంటే అపోస్తులైన పౌలు గారు చెప్పారండి. ఎన్ని విధాలుగా చెప్పారు, ఎన్ని చోట్ల బతిలాడారండి. దేవుని బతిమాలు కొనుచున్నా, మిమ్మల్ని బతిమాలు కొనుచున్నా, మీరు ఏ విధంగా ఉండాలో బతిమాలు కొనుచున్నారు అని అపోస్తులైన పౌలు గారు చెప్పి ఉన్నారు. అదేవిధంగా ఈ రోజున కూడా మీరిచ్చే ఈ రోజున చాలామంది ఏమనుకుంటున్నారని అంటే సేవకుడు వచ్చేది ఎందుకనంటే కానుకల గురించి అని చాలామంది అనుకుంటున్నారు. అర్థమవుతుందండి? కానుకల కోసమే, లేకపోతే తినడానికి కోసమే, లేకపోతే ఇంకా దేనికో దేనికో అనుకుంటున్నారు. కానీ ఈ రోజున మాకు వాక్యాన్ని బోధిస్తుండే మా ఆత్మీయ తండ్రి అని తెలుసుకోలేకపోతున్నారు. మీరు కానుకలు ఇస్తే దాన్ని దేనికి ఉపయోగిస్తారండి? సేవ నిమిత్తమే ఉపయోగిస్తారు. కానీ ఇది కూడా ఎవరు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున అది వరకు ఉన్నవారు ఏం చెప్పారో మరి ఏంటో కానీ ఎక్కడ చూసినా కానీ ఈ సందర్భం వచ్చేసరికి దాన్ని ఆశించకూడదండి, అలా కోరకూడదండి.
మీకు ఒక సందర్భం బైబిల్ గ్రంథంలో అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక తొమ్మిదో అధ్యాయం ఐదు ఆరు వచనాలు ఏడు వచనాలు అక్కడ ఏముంటుందండి? అది కానుకల సందర్భమే కదా. అది అలా ఇస్తే అది ఎవరికి దీవెన? ఎవరికండి? మీకే దీవెన. ఎందుకని ప్రతి ఒక్క విషయంలో కూడా సేవకుడు ప్రతి ఒక్క విషయంలో కూడా మిమ్మల్ని బతిమాలుకొనుచున్నది ఏంటంటే మీరు ఆత్మీయంగా ఎదగాలి, అన్ని విషయాల్లో మీరు అభివృద్ధి చెందాలని కోరుకున్నాను. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.